చాయ్ తాగారా ఫ్రెండ్స్? టిఫిన్ చేశారా ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారు? నేనైతే ఇలా ఖాళీగా కూర్చున్నా ఫ్రెండ్స్. ఇలా వాతావరణం చల్లగా ఉంది, కస్టమర్స్ లేరు, ఖాళీగా కూర్చున్నా. నా షాప్ దగ్గర అయితే ఇలా పందిరేస్తారు ఫ్రెండ్స్, దుర్గామాతకు సంబంధించింది పందిరేస్తున్నారు. ఎవరు లైవ్లో వస్తలేరు ఎందుకు ఫ్రెండ్స్ ఇవాళ? చెప్పాలి ఫ్రెండ్స్. లైవ్లో వచ్చిన ఫ్రెండ్స్ నమస్తే ఫ్రెండ్స్. లైక్ కొట్టు ఫ్రెండ్, కామెంట్ చేయ ఫ్రెండ్, లైక్ కొట్టు. ఏదైతే పందిరేస్తారు దుర్గామాతకు చూపిస్తాను.
లైక్ కొట్టినందుకు thank you friends. Comment చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ దుర్గామాత నా షాప్ కాడ పెడతారు. ఇది శివాజీ నగర్లో పెడతారు. పందిరేస్తారు ఫ్రెండ్స్. పొద్దుగాలే వచ్చిర్రు వాళ్ళు, 5 గంటలకు వచ్చిండ్రు. 5 గంటలకు వచ్చి దుర్గామాతకు పందిరేస్తుండ్రు ఫ్రెండ్స్. ఇక పెద్ద ఎత్తున చేస్తారు ఫ్రెండ్స్ ఇక్కడ దుర్గామాత పూజలు. దుర్గామాతకు సెటప్ చేస్తారు ఫ్రెండ్స్. స్టేజ్ గిట్ల వేసుడు చేసుడు బాగా చేస్తారు. లైక్ కొట్టండి ఫ్రెండ్స్, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. లైక్ కొట్టినందుకు thank you friends. ఎవరు లైక్ కొట్టారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నిన్నటి సందే పందిరేస్తుండ్రు వీళ్ళు, ఇంకా ముందుకు వేస్తుండ్రు. కామెంట్ చేయండి ఫ్రెండ్స్. టీ తాగిరా ఫ్రెండ్స్? చాయ్ తాగారా? టిఫిన్లు అయినాయా మీ? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైవ్లో ఎవరు రాలేదు, వస్తలేరు ఫ్రెండ్స్. లైవ్లో ఎవరు వస్తలేరు. లైక్ కొట్టండి ఫ్రెండ్స్, రండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ను. Kothwal studios ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ కొట్టండి ఫ్రెండ్స్, కామెంట్ పెట్టండి. ఇక్కడ దుర్గామాత సందర్భంగా స్టేజ్ రెడీ అవుతుంది ఫ్రెండ్స్.
పెద్ద ఎత్తున వేస్తారు ఫ్రెండ్స్. ఇది శివాజీ నగర్లో శివాలయం దగ్గర, సిద్దిపేటల శివాజీ నగర్ పెద్ద ఎత్తున వేస్తారు. పొద్దుగాలనే 5 గంటలకు వచ్చారు వాళ్ళు, పందిరి వేస్తున్నారు ఫ్రెండ్స్. కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్. కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ కొట్టిన వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎవరు కొట్టారో వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వాళ్ళకైతే టిఫిన్లు వచ్చినాయి ఫ్రెండ్స్, టిఫిన్లు తింటుండ్రు. పందిరి వేయడానికి మబ్బుల్ని 5 గంటలకు దిగిండ్రు. వాళ్ళకు టిఫిన్స్ వచ్చినాయి, ఎక్కడి నుంచో టిఫిన్లు చేస్తుర్రు. ఎవరు లైక్ కొట్టిర్రో వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అన్న, అయిపోయిందా డ్యూటీ? తినొస్తారు. లైక్ కొట్టండి ఫ్రెండ్స్, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఇంకొక 2 నిమిషాలు ఉంటా ఫ్రెండ్స్ ఆన్లైన్లో. కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఎవరైతే లైక్ కొట్టిరో వాళ్ళు ఎవరనేది చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్ చదువుతాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్ పెట్టతలేరు ఎవరు, సబ్స్క్రైబ్ చేస్తలేరు. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ నా ఛానల్ను, Kothwal studio ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వాళ్ళు టిఫిన్లు చేస్తారు ఫ్రెండ్స్. వాళ్ళు పందిరి వేయడానికి వచ్చారు. దుర్గామాత పందిరి వేస్తుర్రు మబ్బుల నుంచి. ఇప్పుడు పని దిగిర్రు, టిఫిన్స్ చేస్తుర్రు ఫ్రెండ్స్. చాలా కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, లైక్ కొట్టండి. సరే ఫ్రెండ్స్, ఉంటా ఫ్రెండ్స్, ఇక మళ్ళీ కలుస్తాను.